వ్యవసాయాన్ని ఏటమట్టం చేయాలని కంకణం కట్టుకున్నట్లుగా మాట్లాడుతున్నారు పీసీసీ అధ్యక్షుడు Revanthreddy. మచ్చుకు రైతుల ఉచిత కరెంటు మీద ఆయన వేస్తున్న కుప్పిగంతులు చూస్తూనే సరిపోతుంది. అమెరికా కదా ఎవరికి తెలుస్తుంది అని రైతులు మూడు గంటల కరెంటు చాలని చెప్పేసి నోరు జారేశారు. దొంగతనం చేస్తే దాగదు కదా, పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే లోకానికి తెలీదా? ఆ మాట గుప్పుమనడంతో సమర్థనలతో కాలయాపన చేస్తున్నారు. పూటకో మాట congress అసలు రంగు బయటపెడుతున్నారు. తప్పు మీద తప్పు చేస్తూ అడ్డంగా దొరికిపోతున్నారు. పొలం అంతటికీ నీరు పారించాలంటే మూడు గంటలు ఎలా సరిపోతుందన్న ప్రశ్నకి సమాధానం చెప్పలేక పది హెచ్పీల మోటార్లు పెట్టుకోమని ఉచిత సలహా ఇస్తున్నారు. అదసలు సాధ్యమేనా? ఇలా కరెంటుపై నోటికి వచ్చింది మాట్లాడితే Revanthreddy వ్యవసాయ పరిజ్ఞానం మీద సందేహాలు వ్యక్తం కావడం గమనార్హం. ఈ సందర్భంగా మూడు ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. మూడు గంటల కరెంట్ అంటే రోజు ఏ మూడు గంటలు? ఉదయమా, సాయంత్రమా, రాత్రా అనేది మొదటిది. ఇప్పుడు చాలా బావుల మీద ఉన్నవి మూడు హెచ్పీలు, ఐదు హెచ్పీలు మోటార్లే. మరి పది హెచ్పీల మోటార్లు పెట్టాలంటే వేల కోట్లు అయితే ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు ఎవరిస్తారు అనేది రెండో ప్రశ్న. రాష్ట్రంలో సుమారుగా ఇరవై ఎనిమిది లక్షల వ్యవసాయ పంపు సెట్లు ఉన్నాయి. ఖర్చు ఎవరు భరిస్తారనేది పక్కన పెడితే అందరూ పది హెచ్పీ మోటార్లు పెట్టుకున్నారనే అనుకుందాం. అన్ని మోటార్లు ఒక్కసారిగా ఆన్ చేస్తే అంత లోడ్ ఎక్కడి నుంచి వస్తుంది? అంత స్థాపిత సామర్థ్యం ఉందా? గ్రీడ్ కుప్పకూలిపోతే ఏమవుతుంది అనేది మూడవ ప్రశ్న. అయితే రేవంత్ వాచలత వల్ల ఒక మేలు జరిగింది. congress కి తప్పిదారి ఓటేస్తే ఎట్లా ఆగం చేస్తారో అనేది ఆయన మాటల్లోనే తెలియజేస్తున్నాయి. ఆయన గొప్పగా చెప్పుకుంటున్న కర్ణాటక పరిస్థితి చూస్తే congress మార్కు పరిపాలన ఎలా ఉంటుందో అవగతమవుతోంది. అక్కడ సాగుకు ఐదు గంటల కరెంట్ ఇస్తామని చెప్పి అది ఇవ్వలేక చితికలబడింది.